అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. డిసెంబర్ 4వ తారీఖున రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియాకి రాబోతున్నారు. మన దేశ రాజధాని ఢిల్లీకి 4వ తారీఖున చేరుకుంటారు. 4, 5 2 రోజుల పాటు కూడా భారతదేశంలోనే ఉంటారు. ఇవాళ డిసెంబర్ 2 కాబట్టి ఇంకొక 2 రోజుల్లో వస్తారు. 2 రోజుల పాటు భారతదేశంలోనే ఉంటారు. దేశ ప్రధాని మోడీతోటి సమావేశం అవుతారు. అనేక రకాల అంశాల మీద రష్యాకు మనకి ఒక అవగాహన రాబోతూ ఉంది. ఇప్పుడు ఇండియాకి పుతిన్ రావటం, మోడీ గారితో భేటీ కావటం, 2 రోజుల పాటు ఇండియాలోనే స్టే చేయటం, ఈ అంశాల మీద మినిట్ టు మినిట్ అమెరికా ఆరా తీస్తూ ఉంది. ఇప్పుడు అమెరికా గుండెల్లో భయం పుడుతూ ఉంది. ఎక్కడ భారతదేశం రష్యాతో ఎక్కువగా సావాసం చేసిద్దో, ఎందుకు మనం రష్యాతో ఎక్కువ సావాసం చేయటం మీద అమెరికాకు కంటగింపు. ఇప్పటికే మనం రష్యా దగ్గర ఎక్కువ చమురు కొనుగోలు చేస్తున్నామనే పేరుతోటి గతంలో మన మీద సుంకాల బాధలు చూసాం మనం. ట్రంప్ ఎప్పుడైతే మన మీద ఎక్కువ సుంకాలు ట్రంప్ మోపాడో, మన దేశం మీద విరుచుకుపడ్డాడో, మనం ఏమాత్రం తగ్గకుండా షాంఘై కోఆపరేషన్ సొసైటీ సమ్మిట్కు చైనా వెళ్ళాం. చైనాలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తోటి, రష్యా అధ్యక్షుడు పుతిన్ తోటి మోడీ గారు దిగిన ఫోటో ట్రంప్ను ఎంత కలవరానికి గురి చేసిందో మనం చూసాం. ఫ్రస్ట్రేషన్లో మీ అందరి డెడ్ ఎకనమీసు, మీరందరూ కలిసి మునిగిపోండి, ఇలా ఫ్రస్ట్రేటెడ్ మాటలు మాట్లాడారు. ఒక అధ్యక్షుల్లా కాకుండా సగటు మనిషిలా ఫ్రస్ట్రేషన్లో ట్రంప్ ఆ రోజుల్లో ఏం మాట్లాడారో కూడా మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా రష్యా అధ్యక్షుడు భారతదేశ పర్యటనకి రావటం కొంత అమెరికాకి కంటగింపుగా ఉంది. కాకపోతే మనం క్లియర్గా ఉన్నాం. మనం రష్యా అధ్యక్షుడు మన దేశానికి వస్తున్నారు కాబట్టి వన్ సైడ్గా రష్యాతో లేము, అలానే వన్ సైడ్గా అమెరికాతో ఉండబోము. మనం మన డిప్లొమసీ ప్రకారం మన అవసరాల మేరకు మన దేశ ప్రజల భద్రత అవసరాలు కారణాలు కేవలం మన రీజన్స్ని బట్టి ఏ దేశంతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటాం. ఇప్పుడు అమెరికాకి రష్యాకి సైద్ధాంతికంగా 100 విభేదాలు ఉండొచ్చు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో అమెరికా ఉక్రెయిన్ వైపు ఉండొచ్చు, రష్యా ఉక్రెయిన్ మీద దాడి చేస్తున్న దేశం అయి ఉండొచ్చు. అవి ఆయా దేశాల అంతరంగిక వ్యవహారాలు, మనకు సంబంధం లేని వ్యవహారాలు. మనం ఏ దేశానికైనా చెప్పేది ఏంటంటే ఇప్పుడున్నటువంటి ఎకనామిక్ సిచ్యువేషన్స్లో, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏ దేశం మీద ఇంకో దేశం దాడి చేయటం కరెక్ట్ కాదు. శాంతి మాత్రమే అంతిమ మార్గం. ఏ విషయానైనా కూర్చొని చర్చలతో పరిష్కరించుకోవాల్సిందే అనేది మనం ఉక్రెయిన్కైనా బోధిస్తాం, రష్యాకైనా బోధిస్తాం. ఇంకే దేశాల మధ్య యుద్ధం జరిగినా మన విధానం అలానే ఉంటుంది. నిజానికి అమెరికాకి రష్యాకి మధ్య సైద్ధాంతిక విభేదాలు ఉన్నాయి. రష్యానేమో ఒకప్పుడు సోవియట్ యూనియన్గా ఉండేది, ఎర్రజెండా కమ్యూనిస్టు విధానంతో ఉండేది. అమెరికా, బ్రిటన్ ఇవన్నీ పెట్టుబడిదారీ దేశాలు. ఈ రెండు దేశాలకి మధ్య సైద్ధాంతిక విభేదాలు గట్టిగా ఉండేవి. ప్రపంచంలో చాలా దేశాలు, కొన్ని దేశాలు రష్యా పక్కన ఉండే, కొన్ని దేశాలేమో ఈ పెట్టుబడిదారు దేశాల పక్కన ఉండే. కానీ మనం ఎప్పుడూ కూడా అలీన విధానం అనే మూడో ప్రపంచాన్ని సృష్టించాం. అంటే సమాంతర ప్రపంచాన్ని. ఈ రెండు యూనియన్స్ మధ్య, రెండు దేశాల మధ్య, రెండు కూటమిల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం ఉన్న సమయంలో, యుద్ధ వాతావరణం ఉన్న సమయంలో అది కరెక్ట్ కాదు, శాంతి మాత్రమే మార్గం అని చెప్పి అలీన విధానాన్ని ప్రకటించిన దేశం భారతదేశం. ఒకవైపు రష్యా, ఇంకోవైపు అమెరికా, ఈ రెండు కూటములు చాలా బలహీనంగా ఉన్నప్పుడే మూడవ ఆల్టర్నేటివ్గా అలీన విధానాన్ని ప్రపోజ్ చేసిన వ్యక్తులు మనం. మనం ఖచ్చితంగా శాంతిని మాత్రమే నమ్ముకున్న దేశం. ఇప్పుడు మనకి అమెరికా కావాలి, రష్యా కావాలి. సరే, రష్యాలో అంటే ఇంత ముందులాగా సోవియట్ యూనియన్ కాదు, ఇప్పుడు అది పడిపోయింది, అది విడిపోయింది, ఇప్పుడు రష్యాగా మిగిలింది. ఇప్పుడు రష్యా సరే అప్పటికీ కూడా కొంత లెఫ్ట్ విధానాలతోనే కొంత మారినటువంటి పరిస్థితుల్లో మార్చి తన విధానాన్ని కొంత సవరించుకొని కొంత లెఫ్ట్ ఆలోచనతో ముందుకెళ్తూ ఉంటుంది. ఇప్పటికీ అమెరికాకి రష్యాకి మధ్య సైద్ధాంతిక భేదాలు ఉంటాయి. అది వాళ్ళ వాళ్ళ వ్యవహారం మాత్రమే, మనకు సంబంధం లేని వ్యవహారం. మనం ఎగుమతులు దిగుమతుల విషయంలో ఎవరి విషయంలో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటాం. మనం అప్పట్లో అమెరికా మనమే చేసిన అభియోగం ఏంటి? పూర్తిగా రష్యా దగ్గర ఆయిల్ కొంటున్నాము. ఎస్, రష్యా దగ్గర చౌకగా వస్తుంది, కొన్నాం. అమెరికా కొనొద్దని మనకు చెప్పడానికి ఎవరు? కొన్నాం. తర్వాత రష్యన్ కంపెనీ మీద అమెరికా ఆంక్షలు పెట్టినప్పుడు అవి దిగుమతి చేయడానికి ఇబ్బంది పడ్డప్పుడు మనకి ఆప్షన్ లేక మళ్ళీ అమెరికా దగ్గర మనం కొంటున్నాం. అంటే పరిస్థితులను బట్టి మనం ఉంటాం తప్ప ఒకరి దగ్గరే కొంటాం, ఒకరితోనే ఫ్రెండ్షిప్ చేస్తాం అనేది మన విధానం కాదు. ఎందుకు రష్యా దగ్గర కొన్నాం? మనకి చౌకగా వస్తుంది. మన చౌకగా వచ్చినప్పుడు మన ప్రజలకి క్రూడ్ ఆయిల్ ధరలు పెరగకుండా కాపాడుకోగలం. సరే, చౌకగా ప్రభుత్వాలు ఇవ్వకపోయినా ఉన్న ధరలు స్థిరీకరణ అవుతాయి. చౌకగా వచ్చి ధరలు స్థిరీకరణగా ప్రజలకు అందుబాటులోకి పెట్రోల్, డీజిల్, క్రూడ్ ఆయిల్ తీసుకొచ్చినప్పుడు ప్రభుత్వానికి ఆదాయం మిగిలింది. ప్రభుత్వం వేరే రంగం మీద దాన్ని ఇన్వెస్ట్ చేసింది. అంతిమంగా ఇండియాకి లాభం. మనం మన లాభాన్ని ఆలోచించుకున్నాం, మన ప్రజల లాభాన్ని ఆలోచించుకుంటాం. అంతేగాని కేవలం రష్యా పట్ల ఉన్న ఇష్టంతో మనమేమి చమురు కొంటాం కాదు, అమెరికా పట్ల వ్యతిరేకతతో కొంటాం కాదు, మనకు ఆ ఆలోచన లేదు. కాకపోతే రష్యా మనకి ఎప్పటి నుంచో మిత్రుడు. మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక విషయాలు రష్యా సహకారాన్ని మనం తీసుకుంటూ వచ్చాం. పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు ఇండియా వర్సెస్ పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు అమెరికా పాకిస్తాన్ పక్కన ఉంది, రష్యా మన పక్కన ఉంది.
అమెరికా పూర్తిగా పాకిస్తాన్ పక్కన ఉంది. 1964 ఆ టైంలో, ఇందిరాగాంధీ టైంలో పాకిస్తాన్తో యుద్ధం వచ్చినప్పుడు పాకిస్తాన్కి ఆయుధాలు సప్లై చేసింది అమెరికా, డబ్బులు ఇచ్చింది అమెరికా. అదే సమయంలో మనకి ఆయుధాలు ఇచ్చింది రష్యా. రెండోది, రష్యాతో మన దగ్గర మనకు ఉండేటువంటి కొలాబరేషన్ ఎలా ఉంటుందంటే, వాళ్ళతోటి టెక్నాలజీ షేరింగ్ చేసుకుంటాం, మ్యానుఫ్యాక్చరింగ్ షేరింగ్ చేసుకుంటాం, అంటే కలిసి ఉత్పత్తి చేస్తాం, కలిసి టెక్నాలజీని షేర్ చేసుకుంటాం. మన టెక్నాలజీని వాళ్ళు, వాళ్ళ టెక్నాలజీని పూర్తిగా మనం, వాళ్ళది కొద్దిగా టెక్నాలజీ ఎక్కువ కాబట్టి మనం ఉపయోగించుకుంటాం. మొన్న పాకిస్తాన్ ఇండియాకి యుద్ధం వచ్చినప్పుడు కూడా మనం వాడినటువంటి బ్రహ్మోస్ కానీ, మనం వాడినటువంటి S-24 కానీ, ఇవన్నీ కూడా మనం రష్యన్ టెక్నాలజీ డెవలప్ చేసుకున్నవే. ఇప్పుడు బ్రహ్మోస్ క్షిపణులు మనం తయారు చేస్తున్నాం రష్యా టెక్నాలజీ వాడుకొని. ఇప్పుడు మనం సొంతంగా తయారు అంటే రష్యా టెక్నాలజీ వాడుకొని సొంతంగా తయారు చేసే కెపాసిటీని తెచ్చుకోగలిగినాం. లక్నోలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టుకున్నాం. మనం ఇతర దేశాలకి దిగుమతి చేసే స్థాయికి వెళ్ళాం. ఆ మేరకు రష్యా మనకు కోఆపరేట్ చేస్తూ ఉంటుంది, ఆ మేరకు రష్యా మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి రష్యా ఫ్రెండ్షిప్ని కేవలం అమెరికా కోసం మనం వదులుకోలేము. రష్యాతో మనకుంది చాలా లాంగ్ లాంగ్ రిలేషన్షిప్. పాకిస్తాన్తో జరిగిన ప్రతి యుద్ధంలో మనతో ఉన్నది రష్యా. ఈ రోజుకి అమెరికా డబల్ గేమ్ ఆడిద్దాం కానీ రష్యా డబల్ గేమ్ ఆడదు. రష్యా డబల్ గేమ్ ఆడదు. మొన్నటికి మొన్న కూడా పాకిస్తాన్కి ఆయుధాలు ఎక్కడి నుంచి వచ్చాయి? అయితే చైనా లేదా అమెరికా. మనతో యుద్ధం చేయడానికి ఆయుధాలు ఎక్కడి నుంచి వచ్చాయి? అయితే చైనా లేదా అమెరికా. మొన్న కూడా IMF నుంచి 1000 కోట్ల రూపాయల నిధుల్ని పాకిస్తాన్కి అమెరికా ఇప్పించింది. పాకిస్తాన్ ఆ నిధులు దేనికి వాడిద్దో అమెరికాకు తెలియదా? ఉగ్రవాదానికి వాడిద్ది, సైన్యానికి మాత్రమే వాడిద్ది, ప్రజల కోసం వాడదు అన్న విషయం అమెరికాకు తెలియదా? తెలుసు, తెలిసి కూడా ఇప్పించింది. ఇంకో దేశం ఇంకో దేశం మీద అణ్వాయుధాలని పేరు చెప్తే దారు విరుచుకు పడితే యుద్ధానికి వెళ్ళేది అమెరికా. కానీ పాకిస్తాన్ మేము మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, మేము భారతదేశంలో వేస్తాం వేస్తామని అమెరికా గడ్డ మీద నుంచి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ ప్రకటన చేస్తే కనీసం స్పందించలే. పైగా అదే ఆర్మీ చీఫ్ మునీరు ట్రంప్ అధ్యక్ష భవనంలోకి పోయి ట్రంప్తో భేటీ అవుతాడు. ఒక దేశ ఆర్మీ చీఫ్ అమెరికా అధ్యక్షుడితో భేటీ అవుతారా జనరల్గా? ఒక దేశ అధ్యక్షుడు ఇంకో దేశ అధ్యక్షుడితో భేటీ అయ్యాడంటే వేరు. Pakistan president, Pakistan prime minister America white హౌస్లోకి వెళ్ళి ట్రంప్ గారితో భేటీ అయ్యారంటే అది డిఫరెంట్. కానీ మునీరు పోవటం ఏంటి? ఎవరు మునీరు? ఒక ఆర్మీ చీఫ్ వెళ్ళి అమెరికా అధ్యక్షుడితో భేటీ కావటం ఏంటి? ఆ ప్రయారిటీ అమెరికా పాకిస్తాన్కి ఇస్తూ వస్తుంది. అందుకనే మనం మన ఫ్రెండ్షిప్ను వదులుకోవడానికి సిద్ధంగా లేము. ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియనటువంటి అమెరికా వాడి కోసం మనం ఎందుకు మన లాంగ్ రన్ ఫ్రెండ్షిప్ను వదులుకుంటాం? అలాగని అమెరికా పట్ల వ్యతిరేక భావం ఏమీ లేదు మనకి. అమెరికాతో ఉండాల్సిన వరకు ఉంటాం, అంటగాగం అంతే. మనం అంటగాగటం ఉండదు ఒకరితోటి. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటాం, ఎలా ఉండాలో అలా ఉంటాం. ఏది ఏమైనా పరిస్థితులను బట్టి ముందుకెళ్ళాలనేది మన ఆలోచన. మన డిప్లొమసీ ఏంది? మారుతున్న పరిస్థితులను బట్టి ముందుకెళ్ళాలి, మన దేశ అవసరాలకు అనుగుణంగా ముందుకెళ్ళాలి, మన దేశ ఇంట్రెస్ట్లే మనకి ముఖ్యం కావాలి అనేది మన ఆలోచన. ఏదేమైనా డిసెంబర్ 4, 5 తారీఖుల్లో రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియాకి రాబోతున్నారు, న్యూఢిల్లీ చేరుకోబోతున్నారు.
మోడీతో భేటీ కాబోతున్నారు. 2 రోజుల పాటు భారతదేశంలోనే స్టే చేయబోతున్నారు. భారత్ రష్యా సంబంధాలు మరింతగా పెరిగేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో కొద్దిగా రష్యా నుంచి మనం చమురు కొనుగోలు తగ్గించాం కాబట్టి, సరే అమెరికా ఒత్తిడా, లేదు మారిన పరిస్థితుల, విపరీతమైనటువంటి ఆంక్షలు రష్యా కంపెనీ మీద ఉండటం కారణం, ఏదేమైనా రష్యా దగ్గర కొద్దిగా చమురు కొనటం తగ్గించాం కాబట్టి ఆ విషయం మీద ప్రధానంగా చర్చ వచ్చే అవకాశం ఉంది. మరి రాబోయే కాలంలో వీరిద్దరి మధ్య ఎలాంటి చర్చలు వస్తాయి, ఎలాంటి అవుట్కమ్ బయటకు వస్తాయి అనేది కూడా మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. కానీ మనం రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆహ్వానించడం, ఇండియాలో 2 రోజులు స్టే చేయటం, మనం ప్రధాని మోడీ గారు భేటీ కావటం, ఇది ట్రంప్కి కొంత ఇబ్బంది కలిగించే అంశమే. చూద్దాం ఏం జరగబోతుంది.